మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. రేపు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వరంగల్ ఎల్కతుర్ ఎల్కతుర్తి కేంద్రంగా జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ని పురస్కరించుకొని ఈరోజు ఆ సభని విజయవంతం చేయాలని ప్రజలకు పిలిపించే దాంట్లో భాగంగానే ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. మిత్రులారా, దగాబడ్డ తెలంగాణ పద్నాలుగు వసంతాలు ఎడతెరిపి లేని మడమ తిప్పని యోధుడు గౌరవనీయులు తొలి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మలిదశ ఉద్యమం మొదలై ఇంత నెత్తురు చుక్క గారకోకుండా అంబేద్కర్ డాక్టర్ బా బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఆధారంగా ఆర్టికల్ మూడు ఆధారంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు ఏకతాటిగా గతం అరవై ఏళ్ల క్రితం జరగని తెలంగాణ అభివృద్ధి ఎట్లాంటిది, ఎట్లా దగాబడ్డదో, ఎన్ని రకాలుగా అభివృద్ధికి నోచుకోకుండా తెలంగాణలో ఏదైతే ఉద్యోగాల కల్పన కానీ, సాగునీటి తాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ, స్వయం పరిపాలన విషయంలో కానీ జరిగినటువంటి అన్ని రకాల ద అవకతవకల్ని పదేళ్ల కాలంలో పూర్తి చేసి సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకోకుండా తన పదేళ్ల కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని కానీ ఈ రోజున ఏదైతే ఆకాంక్షలతో ఏర్పడ్డ తెలంగాణ ఎంత గత పదేళ్లలో ఎంత పురోగ పురోభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధి మొత్తం కూడా గడిచిన పది పదిహేను నెలల కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసిన తర్వాత ఎలాంటి అభివృద్ధి గమనాన్ని పూర్వ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గతం గడిచిన పదేళ్లలో జరిగిన అభివృద్ధిని కొనసాగించడానికి బదులుగా వాళ్ళు విధ్వంసాన్ని సృష్టిస్తుర్రు. అడుగడుగున కూడా బీఆర్ఎస్ పార్టీని అబాస్పాలు చేసే ప్రక్రియని కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకోకుండా చేస్తామని పగలు ప్రతీకారాలతో ప్రజల్లో విద్వేషాలను రెచ్చగొడుతూ అడుగడుగును కూడా గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి నమూనాల్ని కూడా ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేపట్టారు తప్ప వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఎలాంటి హామీలను కూడా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి దొంగ హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేక ఇవాళ పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, మా జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీశ్వర్ రెడ్డి గారి మీద అనేక రకాల అవాకులు చవాకులు పేలుతూ పబ్బం గడుపుకుంటున్న పరిస్థితిని మనం ఇవాళ కల్లారా చూస్తున్నాం. ఉంటే ప్రజల పట్ల నిజంగా వాళ్ళ చిత్తశుద్ధిని చాటుకుంటే పొద్దున్న లేస్తే మాది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అని చెప్తున్నారు తప్ప నిజంగా ప్రజలు మర్చిపోయారు. ఇందిరమ్మ పాలన అంటే అది ఎమర్జెన్సీ అని చెప్పేసి వాళ్ళు ఇలా కళ్ళగట్టినట్టు ఎమర్జెన్సీ రాజ్యాన్ని తెలంగాణలో చూపెడుతున్నారు. ఇవాళ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ప్రజలందరూ కూడా తిరగబడి ఉన్న ఫలంగా ఒక్కొక్కరికి డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా లేకోకుండా బీఆర్ఎస్ పార్టీని తిరిగి అధికారంలోకి తేవటమే కాదు, కేసీఆర్ గారిని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిని చేద్దామన్న తపన, తాపత్రయం ప్రజల్లో ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి.